అందరికీ నమస్కారం. Telugu katha malikaకు స్వాగతం. మొదటిసారి నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న అపార్థంతో జీవితాలను తారుమారు చేసుకున్న భార్యాభర్తల కథ ఇప్పుడు విందాం. అది ఒక అనాథ శరణాలయం. ఉదయమే నల్లని పెద్ద కారు ఒకటి తెరిచి ఉన్న గేటులో నుంచి దూసుకు వచ్చింది. బాటకి ఇరువైపులా ఉన్న రకరకాల సైజు చెట్ల మొక్కలలాగా రకరకాల సైజులో ఉన్న లైన్లో పిల్లలు నిలబడి చేతులు జోడించారు. కారు తిన్నగా వచ్చి ఆగింది. మేనేజర్ స్వయంగా తెరిచిన తలుపుల నుండి తెల్లటి జుబ్బా పైజామాతో చేతికర్రతో హుందాగా ఉన్న మాజీ జమీందార్ రమేష్ రావు తన వెనకాలే అందంగా ఉన్న సుమ కారు దిగారు. అక్కడ చేరిన గుమాస్తాలు, పిల్లలు, నౌకర్లు పెట్టిన నమస్కారాలు అందుకుంటూ మేనేజర్ గారితో కలిసి అనాథ శరణాలయం మొత్తం తిరిగి చూశారు. పిల్లల గదులు, వంటశాలలు, భోజనశాలలు, ప్రార్థనా మందిరం, గార్డెన్ అంతా తిరుగుతూ చెయ్యవలసిన మార్పులు, ఉంచవలసిన రీతులు చెబుతూ మేనేజర్కి కావాలి అని చెప్తున్న వాటికి తల ఊపుతూ అన్నీ తిరగటం పూర్తయ్యాక విశాలమైన చోట గార్డెన్లో ఏర్పాటు చేసిన సభలో కూర్చున్నాడు. వెంట తెచ్చిన పళ్ళు, మిఠాయిలు, బట్టలు సుమ అందరికీ పంచిపెట్టింది. రమేష్ రావు గారు బుద్ధిగా చదువుకోమని, మంచిగా పౌరులు కావాలని చెప్పారు. తర్వాత మేనేజర్ ఆఫీస్ రూంలోకి వెళ్ళి జమా ఖర్చులు, ఆదాయాలు, ఇతర ఖర్చుల పుస్తకాలు తనిఖీ చేస్తున్నారు. ఆ పరిశీలన ఇప్పుడే ముగియదని అదే అవకాశం కోసం ఎదురు చూస్తున్న సుమ నెమ్మదిగా శరణాలయంలోకి దారితీసింది. వెంట ఆయా అన్నపూర్ణమ్మ కూడా నడిచింది. అన్నపూర్ణమ్మ, బాగున్నావా? నెమ్మదిగా అడిగింది సుమ. ఏదోనమ్మా, ఇలా పడి ఉన్నాను. పసివాళ్లను చూస్తూ వాళ్లతో ఆడుతూ పాడుతూ రోజులు దొర్లిపోతున్నాయి. నిమిషం ఆగి సుమా వంక ఆప్యాయంగా చూస్తూ, అమ్మా, మిమ్మల్ని చూస్తే నాకు ఎంతో సంతోషం తెలుసా? నా చేతులతో ఇక్కడే పెరిగి పెద్దైన మీరు ఈనాడు ఇంత మంచి స్థితిలో ఉన్నారంటే ఎంత అదృష్టవంతురాలివి తల్లి. ఎంతమందికి ఉంటుంది ఇలాంటి అదృష్టం అనింది అన్నపూర్ణమ్మ. సుమ ముఖంలోకి ఒక్కసారిగా రక్తం పొంగిపోయి సిగ్గుపడింది. అవును అన్నపూర్ణమ్మ, తలుచుకుంటే అంతా ఆశ్చర్యంగా ఉంది. ఎక్కడ నేను, ఎక్కడ జమీందార్ గారు? అనాథగా పెరిగిన చోటుకే ఈనాడు యజమానురాలుగా వచ్చానంటే అదంతా జమీందారు గారి ఔదార్యం. అవునమ్మా, ధర్మప్రభువులు అంటూ నర్సరీలోకి దారితీసింది అన్నపూర్ణమ్మ.
బేబీ కార్ట్లో కూర్చొని కొందరు ఆడుకుంటూ ఉన్నారు. నడక వచ్చిన పిల్లలు కొందరు అటూ ఇటూ నడుస్తూ ఉన్నారు. మరి చిన్న పిల్లలు కొందరు నిద్రపోతున్నారు. నెలల నుండి ఆరేడు ఏళ్ల పిల్లల దాకా ఉన్నారు అక్కడ. వరుసగా చూసుకుంటూ వెళ్ళి ఒక బేబీ కార్ట్ దగ్గర ఆగిపోయింది సుమ. బొద్దుగా తెల్లగా ఉన్నాడో మూడేళ్ల బాలుణ్ణి చూడగానే సుమ ముఖంలోకి ఒక్కసారిగా కాంతి వచ్చినట్లయింది. ఆ బాబుని ఎత్తుకొని ముద్దు పెట్టుకుంటూ, అన్నపూర్ణమ్మ, ఈ బాబు చాలా ముద్దుగా ఉన్నాడు కదా అనింది. అప్పుడు అన్నపూర్ణమ్మ, అవునమ్మా, ఎవరి బాబో కానీ ఆ తల్లికి చేతులెలా వచ్చాయో, ఇలాంటి బంగారు బొమ్మని ఇలా దిక్కులేని వాడిలా పారేయటానికి అన్నది. అప్పుడు సుమ, ఇలాంటి బాబుని అలా అనాథగా వదిలేయవలసి వచ్చిన ఆ తల్లి ఎంత దురదృష్టవంతురాలో, ఎంత బాధపడిందో అంటూ ఆమె కళ్ళల్లో నీరు చిమ్మాయి. మీ మనసు మెత్తన, కానీ ఒళ్ళుపై తెలియకుండా ప్రవర్తించి వాళ్ళ పాప ఫలాన్ని ఇలా వీధిపాలు చేసిన వాళ్ళకి బాధ ఎందుకు ఉంటుందమ్మా అన్నది అన్నపూర్ణమ్మ. పాపం పసిగుడ్డు తెల్లవారుజామున బజార్లో ఏడుస్తూ కనిపించాడు. అందుకే మేనేజర్ గారు ఉదయ్ అని పేరు పెట్టారు. ఎంత ముద్దులు మూట కడతాడో చూడండి. ఎవరో పెద్దింటి బాబులా ఉన్నాడు. ఆ పాపిష్టి తల్లి చేసిన పనికి శిక్ష అనుభవిస్తుంది. సుమ ఇక వినలేకపోయింది. అన్నపూర్ణమ్మ కూడా భారంగా ముందుకు కదిలింది. అనాథ శరణాలయం రంగారావు గారి తాతగారి కాలంలో ఆయన భార్య పేరున కట్టించారు. అప్పట్లో కేవలం దిక్కులేని పిల్లలకు ఆశ్రయం కల్పించేవాళ్ళు. కానీ తర్వాత రమేష్ గారి తండ్రి హయాంలో ఇంకా ఎక్కువ వసతులు, సదుపాయాలు సమకూర్చారు. ఉచితంగా మెట్రిక్ వరకు చదివించి తర్వాత వాళ్లకో దారి అంటూ ఏర్పడేదాకా అక్కడే ఉండే ఏర్పాట్లు చేశారు. కాలక్రమేణా జమీందారులు పోయి జమీందారులకే భరణాలు ఏర్పడ్డాయి. వారితో పాటు అది అనాథ శరణాలయానికి కూడా కొంత ముట్ట చెప్పేది ప్రభుత్వం. తాహతకు మించిన పనే అయినా రమేష్ రావు ఆచారం ప్రకారం శరణాలయాన్ని సాధ్యమైనంత వరకు చక్కగా తీర్చిదిద్దుతున్నారు. అభివృద్ధిలోకి తేవాలని కృషి చేస్తున్నారు యాజమాన్యం వహించి. రమేష్ రావు యాభై ఏళ్ల వయసు గల మనిషి, ఆజానుబాహుడు, తృణమైన శరీరం, చూసేవాళ్లకు గౌరవం మర్యాదతో పాటు హడలు పుట్టించేలాగా ఉంటారు. అంతకన్నా ముఖ్యం ఆయన మనసు. ఒక్కోసారి వెన్నకన్నా మెత్తబడితే అవసరం వచ్చినప్పుడు వజ్రం కన్నా గట్టిపడుతుంది. ఎంతటి ఔదార్యం ఉన్నాయో అంతటి పట్టుదల, మూర్ఖత్వం ఉన్నాయనిపిస్తుంది.
పరువు ప్రతిష్టల కోసం ప్రాణాలు పెడతారు. ఆయన మొదటి భార్య కూడా ఒక జమీందారు కూతురే. రెండు సంవత్సరాల క్రితం భార్య మరియు ఎనిమిది సంవత్సరాల కొడుకు జమీందారు తమ్ముడు నారాయణరావుతో పాటు ఘోరమైన ప్రమాదంలో చనిపోయింది. ఆ విషయం తెలిసిన రమేష్రావు గారి తల్లి స్పృహ తప్పి పడిపోయారు. ఆ తర్వాత రోగంతో మంచం బారిన పడ్డారు. భార్య కొడుకు పోయిన తర్వాత చాలా కాలం మతి చెడినట్లు ఉండేవారు రమేష్రావు. ఒక్కసారి అంతటి దుఃఖాన్ని తట్టుకునే శక్తి ఆయనకు లేకపోయింది. తర్వాత తల్లి ఇతరులు ఎంత చెప్పినా వినిపించుకోలేదు. తమ వంశం ఈ విధంగా నిర్వీర్యమైపోతున్నందుకు ముసలి జమీందారుని కొడుక్కి చెప్పినా లాభం లేకపోయింది. తన జీవితంలో ఎదురైన శూన్యాన్ని ఎలాగైనా మర్చిపోవాలన్న ప్రయాసతో ఊరు వదిలిపెట్టి ఎప్పుడూ మదురైకి తిరిగేవాడు. వేగంగా కారు నడుపుతున్న రమేష్ రావుకు సుమ కారు కింద పడబోవటంతో స్పృహ వచ్చింది. అప్పటికీ సుమ కారు కింద పడటము, గాయాలవ్వటం జరిగిపోయింది. ఆమెను వెంటనే తీసుకుని వెళ్ళి ఒక ప్రైవేట్ నర్సింగ్ హోంలో చేర్పించారు. ఆమెను చూసిన వెంటనే ఏదో తెలియని ఆకర్షణ కలిగింది రమేష్ రావుకు. నాజూకుగా చక్కగా తీర్చిదిద్దినట్టు ఉన్న ఆమె రూపు ఆయనను ఆకర్షించింది. తరువాత ఆసుపత్రిలో ఉన్న ఇరవై రోజులు స్వయంగా వెళ్ళి యోగక్షేమాలు చూసుకునేవారు. ఆ ఇరవై రోజుల్లో సుమతో ఆయనకు సన్నిహిత్యం ఏర్పడింది. సుమ తను శాంతి ఆర్ఫనేజ్లోనే పెరిగి పెద్దయ్యిందని, మెట్రిక్ పాస్ అయి ఉద్యోగం కోసం మధురైకి వచ్చానని చెప్పాక రమేష్ రావుకు ఎంతో ఆనందం కలిగింది. తనలోని ఆలోచనలకు రూపుదిద్దుకునే లోపే తనని కూడా తనతో పాటే ఇంటికి తీసుకుని వెళ్ళటానికి నిశ్చయించుకున్నాడు. సుమని తీసుకుని వెళ్ళి తల్లికి అప్పగించాడు. ఇంటికి వెళ్ళిన కొద్ది నెలలకే జమీందారు గారు మనసులోని మాట చెప్పినప్పుడు సుమ ఆశ్చర్యంతో సంతోషించింది, భయపడింది. జమీందారు గారి ఇష్టానికి ఎదురు చెప్పే ధైర్యం లేక తన అదృష్టానికి ఆశ్చర్యపడుతూ ఆనందంతో మనస్ఫూర్తిగా అంగీకరించింది. ముసలావిడకి మొదటిలో ఒక అనాథ జమీందారు కావటానికి ఇష్టం లేకపోయినా కొడుకు గుర్తుకు వచ్చి భార్య చనిపోయిన బాధలో వైరాగ్యంలో ఉన్న తన కొడుకులో సుమ వచ్చాక ఎంతో మార్పు వచ్చిందని అర్థం చేసుకుంది. అందుకే ఏదో విధంగా కొడుకు సంతోషంగా ఉండటం, వంశం నిలబడటం కావాలని చివరికి ఒప్పుకుంది. ఆనవాయితీ ప్రకారం సంవత్సరానికి ఒకసారి శరణాలయం వ్యవహారాలు చూడటానికి వెళ్తారు రమేష్ రావు గారు. ఆయనతో పాటు సుమ కూడా వెళ్ళింది. అక్కడే ఒక అనాథగా పెరిగిన తను ఇప్పుడు అధికార హోదాలో వెళ్ళటం సిగ్గుతో పాటు ఏదో గర్వాన్ని కూడా కలిగించింది.
అప్పుడే నర్సరీలో ఉన్న ఉదయ్ని చూసి ఏదో ఆలోచన రాగా ఆమె విషయాలు గుచ్చిగుచ్చి అడగటం జరిగింది. ఏంటో చేయాలనుకుంది. కానీ ఆ సంగతి ఆయనతో వెళ్ళి చెప్పడానికి ఇంత కొద్ది కాలంలో చెబితే ఏమనుకుంటారో అన్న సంకోచం రాగానే అడిగే ధైర్యం చాలక ఊరుకుంది. రాత్రి గదిలోకి వచ్చిన రమేష్ రావు తన రాకనే గమనించినంత పర్యధ్యానంలో ఉన్న సుమను చూసి ఆశ్చర్యపడ్డాడు. ఎప్పుడూ సంతోషంగా కలకలలాడే సుమ ఈరోజు ఆలోచనలతో సతమతమవుతోంది. ఏదో చెప్పాలని, కానీ ఎలా చెప్పాలి అన్న సంశయంతో నలిగిపోతూ ఉన్న సుమను చూసి ఆయన అనేక విధాలుగా అడిగి చివరకు విషయం రాబట్టగలిగారు. సంగతి విన్నాక తేలిగ్గా నవ్వేశారు. అప్పుడే పిల్లల మీదికి మనసు పోతుందా? పెంచుకోవటం ఎందుకు? నీకు పుట్టరనా? అదేం కాదు, ఎందుకో ఆ బాబు నాకు నచ్చాడు, చాలా ముద్దుగా ఉన్నాడు, మనకి కాస్త కాలక్షేపం అవుతుంది అని నసిగింది. పెంచుకోవడం అంటే మాటలా? ఎందుకు వచ్చిన గొడవ చెప్పు. రేపు మనకి పిల్లలు పుడితే ఆ బాబునేం చేస్తావు? బాగా ఆలోచించు. అనవసరంగా సమస్యలు నెత్తికి తెచ్చుకోవటం ఎందుకు అన్నాడు. ఆలోచించడానికేముంది? మనకు పిల్లలు పుడితే ఆ పిల్లలతో పాటు పెరగకూడదా? ఆ ఒక్క బాబు మనకి బరువా? ఇంట్లో ఇంతమంది ఉన్నారుగా అన్నది సుమ. సరే, నీకంత ముచ్చటగా ఉంటే నాకేం అభ్యంతరం లేదు. కానీ అయినా అంతమంది ఉండగా ఆ బాబు మీదనే నీకెందుకు అంత మక్కువ? సుమ ముఖం ఒక్కసారిగా పాలిపోయినట్లు తెల్లబడిపోయింది. గొంతు తడబడి వణికింది. చెప్పానుగా, అందరికంటే ఆ బాబు ముద్దు వస్తున్నాడని. ఎందుకు అంత చక్కటి బాబు అలా అనాథగా పెరుగుతుంటే నాకేమిటో కష్టంగా ఉంది. సుమ వైపు ఒక్క క్షణం నిశితంగా చూశాడు రమేష్ రావు. ఆమె దయాహృదయానికి మెచ్చుకుంటున్నట్లు ప్రేమగా నవ్వి, నీ ఇష్టం కాదంటానా? అలాగే రేపు వెళ్ళి ఉదయ్ని తీసుకుని వద్దాము. ఉదయం వచ్చిన దగ్గర నుండి సుమకు బాగా కాలక్షేపం కాసాగింది. ఆటపాటలతో ముద్దు ముచ్చట్లు, రకరకాల బట్టలు తొడగటం, ముస్తాబు చేయటం, బొమ్మలతో ఆడుకోవటం సాగింది. మొదటి రెండు మూడు రోజులు కొత్త చేసినా క్రమంగా సుమ ప్రేమాభిమానాలతో సుమకి చేరువై అమ్మా అని పిలిచేవాడు ఉదయ్. రమేష్ రావు కూడా ఉదయ్ని చూసి ఎంతో ముచ్చటపడేవాడు. మామూలుగా కనపడిన కళాకాంతులు ఆ బాబు ముఖంలో చూసి ఆశ్చర్యపడ్డాడు. చాలా రోజుల తర్వాత ఇంట్లో పసిపిల్లల ఆటపాటలు ఆయన్ని ఎంతో సంతోషపరిచాయి. ఉదయ్ని చూస్తుంటే ఆయనకు ఏదో అనుభూతి కలిగింది. ఆయన మనసులో ఏదో అనుబంధం ఏర్పడింది. ఆ రోజు అనుకోకుండా ఊరు నుండి ముందుగా వచ్చిన రమేష్ రావు గారికి కిచెన్ రూంలో నుండి కొంచెం గట్టిగా మాటలు వినపడ్డాయి. అందులో ఒక మొగ గొంతు అపరిచితుడిది, మరొక గొంతు సుమది. నిజం జమీందారు గారికి తెలిస్తే మీ ఇద్దరి గతి, బాబు భవిష్యత్తు ఏమవుతుందో తెలుసా? మర్యాదగా నేను అడిగింది ఇచ్చేస్తే ఈ రహస్యం బయటికి వెళ్ళదు. ఇప్పటికి రెండుసార్లయ్యింది. ఇలా ఇస్తున్నంతకాలం నువ్వు మళ్ళీ రాకుండా ఉంటావని నమ్మకం ఏమిటి? నువ్వింత దుర్మార్గుడివి అని అనుకోలేదు. నన్ను ఎందుకు ఇలా పీడిస్తావు? నీకు నేనేం అపకారం చేశాను? ఇంత పగ ఎందుకు? అన్నది సుమ. ఆ మాటలు వింటూనే లోపలికి అడుగుపెట్టారు రమేష్ రావు గారు. అనుకోకుండా హఠాత్తుగా వచ్చిన రమేష్ రావు గారిని చూసిన ఇద్దరూ ఆగిపోయారు. సుమ తన ముఖం చేతులతో దాచుకుంది. ఏమిటది? ఏమిటా రహస్యం? తుఫాను ముందు ప్రశాంతంగా నిశ్చలంగా చూసి ప్రశాంతంగా అడిగాడు రమేష్ రావు. అతను సుమ వంక మరియు ఆయన వంక చూసి నిజం చెప్పటానికి తటపటలాడి పారిపోబోయాడు. ఆ రహస్యం ఏమిటో చెప్పు. జమీందారు గారు గుమ్మానికి అడ్డంగా నిలబడి గంభీరంగా అడిగారు. ఉదయ్ అనాథ కాదు, ఆవిడికి తెలుసు, గట్టిగా అడగండి, ఆవిడే చెప్తుంది అంటూ ఆయన పక్క నుంచి నెమ్మదిగా జారుకున్నాడు. ఆయన తిరిగి చూసేసరికి హాల్లో ఎవరూ లేరు. రాబోయే తుఫానుని ఊహించిన సుమ ఆ సాయంకాలం వరకు ఆయన నుంచి ముఖం చాటేసుకుని తిరిగింది. ఆయన కోపం విజృంభిస్తే తను తట్టుకుని నిలబడటం కష్టం. ముసలావిడ కాలం చేశాక ఇంట్లో ఆయన్ని అడ్డుకోగలవారు ఎవ్వరూ లేరు. ఆ రోజు రాత్రి బాగా పొద్దుపోయేదాకా ఆయన పడుకున్నాడనే నమ్మకంతో గదిలోకి ప్రవేశించింది సుమ. గది అంతా చీకటిగా ఉంది. మెల్లగా నడిచి మంచం చేరటంతో లైట్ వెలిగింది. నీకోసమే చూస్తున్నా, ఇంత ఆలస్యం చేశావే? ఆయన గొంతు చాలా ప్రశాంతంగా ఉంది. సోఫాలో కూర్చొని ఉన్నారు. ఉదయ్ని పడుకోబెడుతున్నాను అన్నది సుమ. ఇలా వచ్చి కూర్చో అని సోఫాలో ఆమెకు చోటు ఇచ్చాడు ఆయన. ఈ ప్రశాంతత ఊహించలేదు. సుమ భయపడుతూ వెళ్ళి కూర్చుంది. నువ్వు అందమైన దానివి, తెలివైన దానివి అన్న సంగతి తప్పించి నీ గురించి కానీ నీ పుట్టుపూర్వం గురించి నాకేం తెలియదు. తెలుసుకోవాలనే ప్రయత్నం కూడా చేయలేదు. అయినా నీ మీద నమ్మకం ఉంచి నీ ప్రవర్తన మీద విశ్వాసంతో నిన్ను పెళ్లాడాను. నా మీద నీకు ఎలాంటి భావం ఉన్నా లేకపోయినా కేవలం మానవ ధర్మంగా నేను ఉంచిన నమ్మకానికి విశ్వాసానికి విలువ ఇవ్వాలి నువ్వు.
ఉదయ్ ఎవరు అన్నారు రమేష్ రావు గారు. మాట్లాడలేకపోయింది సుమ. ఇప్పుడు ఇంకా మాటలు మింగే ప్రయోజనం లేదు. రహస్యం దాచి ప్రయోజనం లేదు. నేనేదో ఒక నిర్ణయానికి వచ్చే లోపల నువ్వు చెప్పదలుచుకున్నదేదో చెప్పడం మంచిది. ఆ తర్వాత విచారించినా ప్రయోజనం ఉండదు. సుమ కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉన్నాయి. తల వంచుకొని నిలబడింది. ఉదయ్ ఎవరో నీకు తెలుసు అన్న విషయం నాకు తెలుసు. మధ్యాహ్నం జరిగింది చూశాక, విన్నాక ఏమాత్రం బుద్ధి ఉన్నవాడైనా కథ మొత్తం అర్థమవుతుంది. ఇక ఇప్పుడు నేను వినగోరేది ఆ బాబు ఎవరికి పుట్టాడు అని. సుమ ఒక్కసారి తల ఎత్తి చురుగ్గా చూసింది. కళ్ళ నీటి పొరలతో మెరిశాయి. మీరు ఊహించింది సరికాదు. మీరు పొరపాటు పడుతున్నారు. పొరపాటు ఇప్పుడు పడటం ఏంటి? నిన్ను పెళ్ళాడినప్పుడే పొరపడ్డాను. ముఖాన్ని మాటల్ని చూసి మోసపోయాను. నీ అందంలాగే నీ మనసు, నీ గతం నిర్మలమైనవి అనుకోవటమే పొరపాటు. మట్టిలో అణిగిపోయిన వజ్రాన్నివనుకున్నాను, కానీ నిజరూపం బొగ్గు అనేది పొరపాటు కాదా? కానీలే, అయిపోయిన దానికి బాధపడే మనిషిని కాను నేను. పరిస్థితి క్రమంగా మారుతుంది. రమేష్ రావు గొంతు కఠినంగా తీవ్రమవుతోంది. మీరు నన్ను అర్థం చేసుకోండి. ఇందులో నన్ను శంకించటానికి ఏమీ లేదు అన్నది సుమ. ఉదయ్ ఎవరు? రోడ్డు వెంట తిరిగే ఆ రౌడీ కొడుకేనా? ఈ రహస్యం దాచిపెట్టటానికి ఎంత డబ్బు తగిలేశావు? ఉదయ్ ఎవరో చెప్పలేను. దయచేసి ఆ సంగతి అడగకండి. మీ నుంచి దాచాలని కాదు, కానీ చెప్పగల శక్తి నాకు లేదు. నిజం చెప్తున్నాను, ఉదయ్కి వాస్తవంగా తల్లి తండ్రి లేరు. ఆ వచ్చిన అజ్ఞాత వ్యక్తి ఎవరో నాకు తెలియదు అన్నది సుమ. మన ఇంటికి వచ్చేదాకా వాడెవడో తెలియకుండానే రెండుసార్లు డబ్బిచ్చావు అన్నమాట. సుమ, ఇంకా ఎందుకు నన్ను నమ్మించాలని చూస్తావు అన్నాడు. దయచేసి నన్ను అర్థం చేసుకోండి. దైవసాక్షిగా చెబుతున్నాను, అతనికి నాకు ఏ సంబంధం లేదు అన్నది సుమ ఏడుస్తూ. అయితే ఉదయ్ ఎవరో చెప్పు. సుమ మౌనంగా తలదించుకుంది. సరే, ఇక మాట్లాడవలసింది ఏమీ లేదు అని రమేష్ రావు లైట్ ఆఫ్ చేసి మంచం మీద పడుకున్నాడు. మర్నాడు సుమ లేచేసరికి ఆయన లేవలేదు. ఒక గంట తర్వాత వచ్చి చూసేసరికి బట్టలు వేసుకుని ప్రయాణానికి సిద్ధమవుతున్నారు. మంచం మీద బెడ్డింగ్ తయారుగా ఉన్నాయి. సుమ మనసు పరిపరి విధాలా ఆలోచిస్తుంది. ఆరాటం గుండెల్లో అలజడి రేకెత్తిస్తుంది. బాధగా అడిగింది, ఇంత అకస్మాత్తుగా ఎక్కడికి ప్రయాణం?
సుమకు రమేష్ రావు గొంతు దృఢంగా వినిపించింది. నేను ఒకటే విషయం ఆలోచిస్తున్నాను, ఈ అవమానానికి పరిష్కారం ఏమిటని. ఇది నా ఒక్కడికే కాదు, మొత్తం ఈ వంశానికే ఘోర అవమానం. ఇంత జరిగాక మనిద్దరి మధ్య పాత భావాలకి చోటు ఉండదు. అలా అని నిన్ను బయటకు పంపి నా పరువు ప్రతిష్టలకు భంగం కలిగించుకోలేను. ఈ నిజం బయటపడ్డాక ఇంకొకరెవరైనా అయితే ఏం చేసి ఉండేవారో. అయినా నిన్ను ఇంతగా అభిమానించిన ఈ చేతులతో అంత పని చేయలేకపోతున్నా. రాత్రంతా ఆలోచించాక నాకు ఇంతకన్నా వేరే దారి ఏదీ కనబడటం లేదు. మనిద్దరిలో ఎవరో ఒకరు మిగిలి ఉండటం మంచిది అని నిర్ణయించాను. నేను తిరిగి వచ్చేసరికి ఈ ఇంట్లో ఇదివరకులా కనపడాలి. సుమ ఆయన మాటలు విని కంగు తిని రమేష్ రావు కాళ్ల మీద పడింది. ఒక్క నిమిషం ఆగండి, నిజం చెబుతాను అని ప్రాధేయపడింది. ఇంత కఠినమైన శిక్ష విధించవలసిన ఘోరమైన పాపం నేనేం చెయ్యలేదు. నన్ను చెప్పనివ్వండి, తొందరపడకండి. సుమ బాగా ప్రాధేయపడింది. ఆ అవకాశం నిన్న రాత్రి నీకు ఇచ్చాను. ఇప్పటికీ నీ కట్టుకథలు వినటానికి నాకు ఓపిక లేదు అంటూ ఆమెను తప్పించుకుని వెళ్ళి కారులో కూర్చున్నారు రమేష్ రావు గారు. వెంటపడిన సుమ ముఖం మీద దుమ్ము కొట్టేసి ఆ కారు బయలుదేరిపోయింది. సుమ ఏడవటం మొదలుపెట్టింది. ఆ భారమైన గుండెతో నిజాన్ని ఒక ఉత్తరంలో రాయటం మొదలుపెట్టింది. అదేంటంటే, ఆ బాబు ఎవరో కాదు, మీ తమ్ముడికు. మీ తమ్ముడు ఒక అమ్మాయిని ప్రేమించాడు. ఆ అమ్మాయి కులం స్థాయి మీ కుటుంబానికి సరితూగలేవని వాళ్ల ప్రేమ విషయాన్ని అందరి ముందు దాచిపెట్టారు. కానీ అప్పటికే పొరపాటు జరిగిపోయింది. ఆ అమ్మాయి ఏడు నెలల గర్భవతి. ఇది తెలిసిన మీ తమ్ముడు ఆ అమ్మాయిని ఈ కుటుంబంలోకి తీసుకురావాలనుకున్నాడు. కానీ తమ పరువు ఎక్కడ పోతుందో అని భయపడ్డాడు. ఈ విషయం మీ తల్లితో కూడా చెప్పారు. కానీ తను కూడా ఏమీ చెయ్యలేకపోయింది. ఇంతలో కొడుకుకు జన్మనిచ్చిన తర్వాత ఆ తల్లి మరణించింది. ఆ బాబును తీసుకుని వెళ్ళి అనాథ శరణాలయంలో పెట్టింది మీ అమ్మగారు. మీ తమ్ముడికి ఒక కోరిక ఉండేది. అదేంటంటే ఎప్పటికైనా తనని మన ఇంట్లోకి తీసుకురావాలనేదే విషయం. అదే విషయం తన తల్లితో చెప్పటం జరిగింది. ఇంతలో మీ తమ్ముడు మరియు మీ భార్య కొడుకు యాక్సిడెంట్లో చనిపోయారు. ఇక ఈ విషయం మీ తల్లి ఒకటే మనసులో పెట్టుకుని బాధపడుతుండేది. నేను ఇంట్లోకి అడుగుపెట్టాక ఈ విషయం నాతో చెప్పింది. దానితో నేను ఎలాగైనా ఉదయ్ని మన ఇంట్లోకి తీసుకుని వచ్చి మీ తమ్ముడు మరియు మీ అమ్మగారి ఆఖరి కోరికను నెరవేర్చాలనుకున్నాను. ఒకవేళ ఈ విషయం బయటకు తెలిస్తే మన పరువు ఏమవుతుందో అని భయపడ్డాను. కానీ ఒకడు నన్ను ఉదయ్ గురించి చెప్పి బెదిరించడం మొదలుపెట్టాడు.
వాడి నోరు మూయించటానికి నేను వాడికి డబ్బులు చెల్లిస్తూ వచ్చాను. అంతేకాని నేను ఏ తప్పు చేయలేదు. నన్ను క్షమించండి. ఇప్పటికైనా నిజం తెలిసింది కాబట్టి ఉదయ్ని జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే తను మీ తమ్ముడి కొడుకు కాబట్టి. మీకు ఇప్పటికైనా నమ్మకం కుదరకపోతే మీ అమ్మగారు నా చేతిలో ఒక డైరీ పెట్టారు. ఆ డైరీలో మీ తమ్ముడు దినచర్య మొత్తం రాయటం జరిగింది. ఒక్కసారి దాన్ని చదివి చూడండి. నిజం ఏంటో మీకే అర్థమవుతుంది. మీరు ఈ ఉత్తరం చదివేసరికి నేను బ్రతికి ఉంటానో లేదో నాకు తెలియదు. నేనేమైనా పొరపాటు చేసి ఉంటే నన్ను క్షమించండి. బాధపెట్టి ఉంటే నన్ను క్షమించండి అంటూ ఉత్తరం రాయటం ముగించింది. కొన్ని రోజులకు జమీందార్ గారికి ఉత్తరం అందింది. ఇది చదివిన జమీందారు గారికి ఒక్క క్షణం తలమీద పిడుగుపడినంత పనయ్యింది. కానీ అప్పటికే జరగాల్సిన ఘోరం జరిగిపోయింది. సుమ ఈ లోకాన్ని విడిచిపెట్టిపోయింది. ఇక అప్పటి నుండి జమీందారు గారు ఒంటరిగా ఉండిపోయారు. అప్పటి నుండి ఉదయ్ని తన సొంత కొడుకులా ఆ ఇంటికి వారసుడిగా చూసుకోవటం మొదలుపెట్టారు జమీందార్ గారు. అలా వాళ్ళ వివాహ బంధం ముగిసింది. ఇదండి ఈనాటి కథ. కథ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe Telugu Katha Malika. Thank you.